Hi viewers, welcome to my channel. మహిళలకు ఉచిత kuttu mission పథకం అయితే మళ్ళీ ప్రారంభమైతే అయింది. ఇది ఆర్థికంగా బలహీనంగా మారాలని కలలుగానే ఆర్థికంగా బలహీన వర్గాలు, ఈడబ్ల్యూఎస్ మరియు వెనుకబడిన తరగతుల బీసీ మహిళలు సాధికారికంగా పరచడం లక్ష్యంగా క్రాంతి కార్యక్రమం కింద ఉచిత కుట్టు యంత్ర పథకాన్ని అయితే ప్రభుత్వం మరోసారి దరఖాస్తులను ఆహ్వానించింది. ఈ చొరవ ఉచిత యంత్రాలను అందించడమే కాకుండా ప్రొఫెషనల్ టైలరింగ్ మరియు ఫ్యాషన్ డిజైన్ శిక్షణను కూడా అందిస్తుంది. దీని ద్వారా మహిళలు స్థిరమైన ఆదాయాన్ని సంపాదించి వారి కుటుంబాలను అయితే పోషించుకోవచ్చును. ఈ పథకం మహిళా సాధికారికత, గృహ అధికారిత ఉపాధి మరియు వస్త్ర రంగాలలో నైపుణ్యాభివృద్ధికి ఒక ప్రధాన అడుగైతే వేయడం జరుగుతుంది. ఉచిత కుట్టు యంత్రం పథకం అంటే ఏంటంటే ఆచరణాత్మకమైన నైపుణ్యాలు మరియు సాధనాలతో మహిళలను సన్నద్ధం చేయడము. దీని ద్వారా వారిలో ఆర్థిక స్వతంత్రాన్ని ప్రోత్సహించడానికి క్రాంతి పథకం అయితే ప్రారంభించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన మహిళలు అయితే వీటిని పొందవచ్చు. ఉచిత కుట్టు యంత్రము, అదేవిధంగా 360 గంటల ప్రొఫెషనల్ టైలరింగ్ శిక్షణ, అధునాతన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సుల్లో అభ్యసించే అవకాశం అయితే ఉంది. ఉపాధి లేదా స్వయం ఉపాధి అయితే మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం కింద అందించబడిన మొత్తం ప్రయోజనం ఒక లబ్ధిదారునికి 21,000గా అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి అంటే, ఉచిత కుట్టు యంత్ర పథకం కింద బీసీ మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అయితే లభించడం జరుగుతుంది. 360 గంటల ప్రొఫెషనల్ టైలరింగ్ అయితే శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ తర్వాత అధునాతన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళలకు 21,000 విలువైన మొత్తం ప్రయోజనం అయితే వీళ్ళకి చేకూరుస్తుంది. మొదటి దశలో 1 లక్ష మందికి పైగా మహిళల లబ్ధిదారులు అయితే ఉన్నారు. 26 జిల్లాలో 60 నియోజకవర్గాల్లో అయితే ఇది అమలు చేయడం అయితే జరిగింది. మొబైల్ యాప్ ద్వారా హాజరు పర్యవేక్షించబడుతుంది. ఈ పథకం అర్హులైన మహిళలు పారదర్శకత మరియు సమాన అవకాశాన్ని అయితే నిర్ధారిస్తుంది. ఈ ఉచిత కుట్టు యంత్ర పథకానికి అయితే ఎవరు అర్హులు అంటే, దరఖాస్తుదారు 18 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలు అయ్యి ఉండాలి. వెనుకబడిన తరగతి బీసీ లేదా ఆర్థికంగా బలహీన వర్గం ఈడబ్ల్యూఎస్కు చెందిన వారైతే ఉండాలి. వీళ్ళు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే కంపల్సరీగా వీళ్ళకి ఉండాలి. దీని యొక్క ఎంపిక పరిమితి అనేది నియోజకవర్గానికి 2000 నుండి 3000 మంది మహిళలను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ప్రయోజనాల న్యాయమైన పంపిణీ నిర్ధారించడానికి తక్కువ అంచనాకు ఆదాయ కుటుంబాల నుండి నిజమైన అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది.
ఈ పథకానికి ఎలా అప్లై చేయాలనుకుంటే మహిళలు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రెండు విధానాల ద్వారా కూడా దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు ప్రక్రియ సరళమైనది మరియు వినియోగదారునికి అయితే అనుకూలమైనది. అధికారిక ఏపీఓ బిఎంఎస్ వెబ్సైట్ని అయితే సందర్శించి వ్యక్తిగత మరియు డాక్యుమెంట్ వివరాలతో అయితే రిజిస్ట్రేషన్ ఫారంను పూర్తి చేయవలసి ఉంటుంది. దీని యొక్క చివరి తేదీ ఏప్రిల్ 22 లోపు అయితే దీన్ని సమర్పించవలసి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తు విషయానికి వచ్చినట్లయితే మీ సమీప మున్సిపల్ కార్యాలయాన్ని అయితే సందర్శించండి. పత్రాలతో దరఖాస్తు ఫారంను స్వీకరించి సమర్పించండి. శిక్షణ మరియు ఎంపిక ప్రక్రియలో అయితే వీళ్ళు ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. శిక్షణ ప్రారంభం తేదీ ఏప్రిల్లో దీని యొక్క శిక్షణ ప్రారంభ తేదీ అయితే ప్రారంభించబడుతుంది. దీని యొక్క వ్యవధి విషయానికి వచ్చినట్లయితే 360 గంటలు అయితే ఉంటుంది. హాజరుగా మినిమం కావాల్సిన హాజరు పర్సంటేజ్ అంటే 70% అయితే కన్ఫామ్గా ఉండాలి. నైపుణ్య అంచనా విషయానికి వచ్చినట్లయితే శిక్షణ తర్వాత తప్పనిసరిగా అయితే ఒక పరీక్ష ఉంటుంది. శిక్షణను విజయవంతంగా పూర్తి చేసి హాజరు ప్రమాణాలను కలిగి ఉన్న మహిళలకు మాత్రమే ఉచిత కుంటి యంత్రం అయితే లభిస్తుంది. దీని లబ్ధిదారులకైతే అదనపు ప్రయోజనాలు ఏముంటాయంటే ఈ పథకంగా కింద ఉచిత పరికరాల కంటే ఎక్కువ దీర్ఘకాలిక జీవనోపాధి మద్దతుపై దృష్టి పెడుతుంది. ఎంపిక చేయబడిన మహిళలు అయితే దీన్ని అందుకుంటారు. 6,000 నుండి 7,000 విలువైన కుట్టు యంత్రం అయితే ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగ నియామక సహాయం ఏ విధంగా ఉంటుందంటే వస్త్ర కర్మాగారాలలో మరియు టైలరింగ్ యూనిట్లలో ఇంటి ఆధారిత టైలరింగ్ వ్యాపారాలను అయితే ప్రారంభించడానికి ఈ మద్దతు ఇస్తుంది. పారదర్శకత మరియు సరైన అమలును నిర్ధారించడానికి హాజరు మరియు పురోగతిని డిజిటల్గా అయితే ట్రాక్ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకం మహిళలు ఎందుకు అంత ముఖ్యమైనదంటే ఇంటి నుండే చిన్న చిన్న వ్యాపారాలను అయితే ప్రారంభించడం, కుట్టు మరియు మార్పు ఆర్డర్ను స్థానికంగా తీసుకోవడం, వస్త్ర మరియు వస్త్ర పరిశ్రమలోని పని, ఫ్యాషన్ డిజైన్లో దీర్ఘకాలిక కెరీర్ని అయితే నిర్మించుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ చొరవ మహిళలకు చిన్న తరహా పరిశ్రమలు మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలను కూడా బలోపేతం చేస్తుంది. క్రాంతి ఉచిత కుట్టు యంత్ర పథకం కింద తమ కాళ్ళపై తాము నిలబడాలనుకున్న మహిళలకు ఇది ఒక శక్తివంతమైన అవకాశం మరియు నైపుణ్య ధృవీకరణ పత్రాలు మరియు సాధనాలను అందించడం ద్వారా ప్రభుత్వ మహిళలకు తమ ప్రతిభనైతే స్థిరమైన ఆధారంగా మార్చుకోవడానికి ఇది ఒక సహాయపడుతుంది. ఏబిఓ బిఎంఎంఎస్ అధికార వెబ్సైట్ ద్వారా.